మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. పులి బయటకు వస్తే వలలో బంధిస్తాం Cm Revanth Reddy. Cm Revanth Reddy ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు మిత్రులారా. ఎక్కడో తెలుసా మిత్రులారా? దేశం కాని దేశం లండన్ లో నిలబడి ఇగో ఈ స్టేట్మెంట్ ఇచ్చిండు, పులి బయటకు వస్తే వలలో బంధిస్తామని. నిజంగా దేశం కాని దేశంలో ఈ పులేంది, ఇక వలేంది, ఇక బోనేంది అనుకుంటారు కదా. ఏం లేదు, లండన్ లో మనోళ్ళు ఉంటారు. ఇక్కడి నుంచి మనోళ్ళు ఎవరన్నా పోతే మనిషికింత కలిసి పోస్తారు, ఉచ్చ అనుకునేరు, మందే పోసిరు. ఆ మందు ఈ కాక తలకెక్కి కారు కూతలు కూస్తుండు, కారు కూతలు కూస్తుండు. ఏం కూతలు అంటే పులి బయటకు వస్తే, మరి తెలంగాణలో పులులు ఉంటే నిజంగా ఆషామాషి పులులు ఉంటాయా? పెద్ద పులులు ఉంటాయి, పెద్ద పులులు ఉంటాయి కదా. మరి ఆ పెద్ద పులు ఎవరో తెలుసా? ఎవరో తెలుసా మిత్రులారా? బాగా మందు తాగి స్టేట్మెంట్ ఇచ్చినట్టుండు. బాగా మందు తాగి బాగా మందు తాగితే తల్లికి పెళ్ళానికి తేడా తెలియకపోతే ఎట్లా రేవంత్ రెడ్డి? నువ్వు ఆషామాషి గురించి వ్యక్తి గురించి మాట్లాడుతున్నావా? ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టి దేశాన్ని ఒప్పించి మెప్పించి తెలంగాణను తెచ్చినటువంటి కేసీఆర్ని పట్టుకొని నువ్వు కారు కూతలు కూస్తావా? కారు కూతలు కూస్తావా రేవంత్ రెడ్డి? నిజంగా నీ మాటలు విన్నాక నీకు ఒక నిజం చెప్పబుద్ధి అవుతుంది రేవంత్ రెడ్డి. ఏందో తెలుసా? వందల వేల ఏండ్ల నుంచి వందల వేల ఏండ్ల నుంచి ఆ జాతిని కాపాడడం కోసం దా జాతిలో పుట్టిన వాళ్లకు కొంత పిరికుంటే, కొంత భయస్థులుంటే కూడా వాళ్ళలో ధైర్యాన్ని నింపడం కోసం ఏం చేసేవాళ్ళు తెలుసా? ఎందుకట ఓ పులిని అంగబట్టి దాని గోరును వీకి వాని మెడలో ఎత్తే వాడు ధైర్యవంతుడు అయ్యేటోడట, వానికి ఎక్కలేని బలం వచ్చేదట. అంటే పులి గోరు మెడలో వేసుకుంటే, మీరు చూడండి పాత సినిమాలు ఎవరు చూసినా కూడా ఆ మెడలో పులిగోరు ఉంటది. ఆ పులిగోరు అంటే రాజసానికి వాళ్ళ జాతిని రక్షించడం కోసం ఆ బలం వస్తుంది, ఆ ఉత్తేజం వస్తుంది అని ఆ ఫీల్ తోటి ఆ మెడలో పులిగోరేస్తారు. అంటే పులిగోరుకి అంత విలువ ఉంటది ఆ రోజులల్లో. ఈ రోజులలో కూడా చాలా మంది వేసుకుంటారు. మరి అలాంటి పులే అలాంటి పులే తెలంగాణ కోసం కొట్లాడాలి, తెలంగాణ కోసం నిలబడాలి, తెలంగాణలో మనిషి లెక్క ఉండాలంటే నేను ఏ బొమ్మ వేసుకోవాలనంటే, ఏ పేరు రాసుకోవాలని పులి ఆలోచిస్తే ఆ పులికొచ్చే పేరేంటో తెలుసా? కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు. గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, అలాంటి యోధుల్ని పట్టుకొని నీ ఇష్టారీతిగా స్టేట్మెంట్లు బయటకెళ్ళి బయట దేశాలల్లో కారు కోతలు కూస్తే చూస్తూ కూసోదు బిడ్డ ఈ గడ్డ.